నాలుగు ముక్కు రాకినా కూడా జనం ఓట్లేరు బీజేపీకి. బీసీలకు తెలివి ఉంటే, నేను బీసీ నాయకులకు ఒకటే చెప్తున్నా, మన బీసీ అనేటోనికే ఓటు వేయాలి, మన బీసీలకే ఓట్లు వేయాలి. వాళ్ళ రెడ్లకు ఎక్కడన్నా వాళ్ళకు కూడా ఊరికో కోడి ఇంటికో ఈక అన్నట్టుగా వాళ్ళకి ఎక్కడన్నా రిజర్వేషన్ల టికెట్ అయితే వాళ్ళని కూడా గెలిపించుకోవాలి. దళితులకు ఎక్కడొచ్చినా గెలిపించుకోవాలి. బీజేపీలకు మాత్రమే వేయద్దు. అది నేను దయచేసి తెలంగాణ ప్రజలందరికీ చేతులెత్తి నమస్తే పెడుతున్నా, చేతులెత్తి మొక్కుతున్నా. ఆయన ఎక్కడ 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 ఏ ఏ ఉద్యమంలో తెలంగాణలో ఆయన కనబడ్డాడే? తెలంగాణ ఉద్యమంలో ఈయన కనబడ్డా బండి సంజయ్ గారు? ఎప్పుడైనా కనబడరా? ఆ కిషన్ రెడ్డి ఎండల లక్ష్మీనారాయణ బీసీ నాయకుడు, ఆయన రాజీనామా చేస్తే నీకు మొన్నటిదాకా ఉన్న కిషన్ రెడ్డి మా పారిపోయిండు అమెరికాకు. తెలంగాణకు పచ్చి వ్యతిరేకం బీజేపీ. తల్లిని చంపి పిల్లని బతికిచ్చిర్రు అన్నాడు మీ ప్రధానమంత్రి. ఎవరో అనలే, నిండు పార్లమెంట్లో 500 మందిలా. మీరు బీసీలకు, బీసీకి ద్రోహం పార్టీ బీజేపీ పార్టీ. బండి సంజయ్ ఎక్కడొచ్చినా బీసీలు అందరూ చేతులు ఎత్తి మొక్కుతున్నా, ఈ బీజేపీలు ఎవరు ఓటు వేయవద్దు, బీజేపీకి ఓటు వేయద్దు, బీజేపీ మద్దతు. ఎందుకంటే సర్పంచులకు బీజేపీ గుర్తుండదు, ఇండిపెండెంట్ గుర్తులు. బీజేపీ మద్దతు చేసి ఎవరు నిల్చున్నా వాళ్ళని చిత్తు చిత్తు కూడా కొట్టుర్రి. దయచేసి తెలంగాణ ప్రజలకు చేతులెక్కి పాదాభివందనాలు చెప్తున్నా, మీరు బీజేపీని మాత్రం గెలిపియద్దు.